రాజకీయాల్లో 75 ఏళ్ల వయసుపై Rashtirya Swayamsevak Sangh సర్సంఘ్ చాలక్ శ్రీ మోహన్జీ భాగవత్ వ్యాఖ్యానించారు అంటూ ఇటీవల కొన్ని Media సంస్థలు తప్పుదోవ పట్టించే కథనాలు ప్రసారం చేస్తున్నాయి. ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో Mohan Bhagawat చేసిన ప్రసంగాన్ని ప్రస్తుత రాజకీయాలకు ఆపాదిస్తూ Bharat ప్రధానిని ఉద్దేశించి మోహన్జీ ఆ వ్యాఖ్యానించినట్టుగా వక్రభాష్యాన్ని ప్రచారం చేస్తున్నాయి. అసలు నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Rashtirya Swayamsevak Sangh జ్యేష్ఠ కార్యకర్త శ్రీ మోరోపంత్ పింగ్లే జీవిత గాథను సంబంధించిన పుస్తకం Moropant Pingle the architect of Hindu రిసర్జెన్స్ని July 9వ తేదీన RSS సర్సంఘ చాలక్ శ్రీ మోహన్జీ భాగవత్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మోహన్జీ భాగవత్ మోరోపంత్ పింగ్లే జీవితంలో విలువల గురించి వివరించారు. ఈ క్రమంలో ఓనాడు బృందావన్లో జరిగిన RSS సమావేశంలో పింగ్లేజీ 75వ జన్మదినం సందర్భంగా ఆయనను శాలువాతో సన్మానించిన సందర్భాన్ని ప్రస్తావిస్తూ అక్కడ జరిగిన ఉదంతాన్ని గుర్తు చేసుకున్నారు.
75 वर्ष त्यांची पूर्ण झाली. आम्ही सगळे वृंदावनला बैठकीत होतो, सगळ्या देशभरातले कार्यकर्ते होते. आणि शेवटच्या त्या समारोपाच्या अगोदरच्या सत्रात शेषाद्रीजींनी म्हटलं, आज अपने मोरोपंत जी के 75 वर्ष पूरे हुए, इसके लिए उनको शाल, तर शाल पांघरली. आणि मग म्हटलं थोडंसं बोला, तर ते म्हणे कशाला बोलायचं, नाही नाही बोला, आग्रह झाला. ते उभे राहिले. उभे राहिल्यावर स्वाभाविक मोरोपंतांचं बोलणं म्हणजे कार्यकर्ते जरा हसऱ्या चेहऱ्याने पाहायचे. तर ते म्हणायचे की मेरी मुश्किल ये है कि मैं खड़ा होता तो लोग हंसने लगते, मैंने हंसने लायक कुछ बोला नहीं तो भी मेरे बोलने पर हंसते, क्योंकि मुझे लगता है लोग मुझे गंभीरता से नहीं ले रहे. मग पुढे ते असं म्हणाले, त्यांचे शब्द आहेत बरं, म्हणून उच्चारतो मी.
మోహన్జీ మాట్లాడుతూ ఆ సమయంలో శ్రీ హెచ్వి శేషాద్రి గారు కోరిక మేర స్వయం సేవకులను ఉద్దేశించి మాట్లాడిన పింగిళేజీ తన ఉపన్యాసంలో కొంత హాస్యాన్ని జోడించారని చెప్పారు. ఆ రోజు తన 75వ ఏట జరిగిన శాలువా సత్కారానికి అర్థం తనను ఇక పక్కకు తప్పుకుని యువ కార్యకర్తలకు అవకాశం ఇవ్వమంటూ చేసిన సూచన అని చమత్కరించారని మోహన్జీ అన్నారు.
मग पुढे ते असं म्हणाले, त्यांचे शब्द आहेत बरं, म्हणून उच्चारतो मी, मैं जब मर जाऊंगा तब भी पहले लोग पत्थर मार के देखेंगे कि सचमुच मर गया. मग ते असं म्हणाले, 75 वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूँ. 75 वर्ष की शाल जब ओढ़ी जाती है तब उसका अर्थ यह होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हटो, हमको करने दो.
Benny.
పుస్తకావిష్కరణ సందర్భంగా మోహన్జీ మోరోపంత్ పింగ్లే యొక్క నిస్వార్థత, వినయాలను తన ప్రసంగంలో ప్రముఖంగా ప్రస్తావించారు. నాడు జరిగిన శాలువా సన్మానాన్ని ఇతరులకు అవకాశం ఇవ్వాలన్న గౌరవపూర్వక సూచనగా భావించారని, జీవితంలో వ్యక్తిగత గౌరవంపై వ్యామోహం లేకుండానే పింగ్లేజీ జాగ్రత్త వహించారని పేర్కొన్నారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.